ఓం గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవతావనితం లోకైకదీపాంకురం శ్రీమన్మథకటాక్ష విభ బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోక్యం కుటుంబిని సరస్వతం వందే ముకుందం ప్రియం. జటాధరం పాండురంగం శూలాస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. సద్గురు దత్తాత్రేయమహం భజే. సమస్త హిందూ బంధువులందరికీ ఈరోజు మనం హిందువుగాని చెప్పుకోవడానికి గర్వించదగినటువంటి సమయం ఆసన్నమైంది. గత డెబ్బై సంవత్సరాల క్రితం గిట్ట చూసినట్టయితే మనం హిందువులని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి భయంతో బయటకు వచ్చి చెప్పుకోవడానికి భయపడుతుండేవాళ్ళం. కానీ కాలక్రమేణా సనాతనమైనటువంటి హిందూ ధర్మం ఏదైతే ఉందో అది రాను రాను పెరుగుతూ ఇవాళ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటిది. సనాతనమైనటువంటి హిందూ ధర్మం ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టినటువంటి ధర్మం అన్నది. ఒంటి మీద బట్టలు కట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి సమయంలో మన దేశం సమాజానికి బట్టలు నేచి కట్టినటువంటి సమాజం మనది హిందూ ధర్మానికి సంబంధించింది. ఏది తీసుకున్నా ఈ దేశం నుంచే వెళ్ళింది. మీరు ఈ ప్రపంచంలో ఏ దేశాన్ని తిరిగినా అక్కడ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు తప్పకుండా కనిపిస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఇవాళ మనం అనుకున్నటువంటి హిందూ ధర్మంలో లేనటువంటిది మా దగ్గర ఉన్నది, అవన్నీ కూడా పురాతనమైనటువంటియే. ఉదాహరణకి ఒక మతాన్ని గిట్ట తీసుకున్నట్టయితే క్రైస్తవ మతం ఎన్ని సంవత్సరాల క్రితముది, మహమ్మదీయ మతం ఎన్ని సంవత్సరాల క్రితముది, మనకు అర్థమయ్యేటటువంటిది ఒక రెండున్నర సంవత్సరాల క్రితం, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చూస్తే ఇవి రెండు లేవు. మరి అప్పుడు ఏ దేశం ఉండేది? ఇవాళ ఇండోనేషియా ఉంది ఉదాహరణకి. ఇండోనేషియాలో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా భారతదేశానికి సంబంధించిన వ్యక్తుల పేర్లే ఉంటాయి. వాళ్ళ యొక్క విమానాశ్రయం పేరు ఏంటి? గరుడ విమానాశ్రయము, గరుత్మంతుని యొక్క విమానాశ్రయం అని పేరు పెట్టి. గరుత్మంతుడు ఎవరు? విష్ణుమూర్తి యొక్క వాహనము.
ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు అడిగారు, ఏమయ్యా మీరు ఈ పేర్లు పెట్టుకున్నారని. మా తాతలు ముత్తాతలు ఏదైతే ఉందో సనాతనమైనటువంటి హిందూ ధర్మాన్ని పాటించారు, కానీ మేము మా ధర్మం అక్కడి నుండి వచ్చింది, రాముడు కృష్ణుడి నుండి వచ్చినటువంటి ధర్మం మాది, కానీ మా వ్యక్తిగతంగా మేము ముస్లింలుగా ఉన్నాము, అంతేగాని మేము ఆ ధర్మానికి సంబంధించిన వ్యక్తులేమే అనేటటువంటి విషయాన్ని గత ఆరు మాసాల క్రితము వాళ్ళ మధ్యలో జరిగినటువంటి మతానికి సంబంధించినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి అంశం ఇది. నేను కొత్తగా ఏం చెప్పడంలే, కానీ మన శాస్త్రంలో చెప్పింది ఏంది? సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కచ్చిత్ దుఃఖ భార్గవే. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత ఉత్తమోత్తమైనటువంటి ఈ మానవ జన్మకు ఒకదానికే కాకుండా పక్షు పశుపక్షాదులు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, ప్రపంచమంతా సుఖంతో ఉండాలని కోరుకున్నటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది ఒక హిందూ ధర్మమే. హిందూ అనేది మతం కాదు, హిందూ అనేది ఒక జాతి, హిందూ అనేది ఒక సమాజాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపేటటువంటిది. అందుగురించే దీన్ని పుణ్యభూమి, వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి అనేటటువంటి దృష్టికోణంతో చెప్పినటువంటిది. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాల క్రితం సాంఘిక శాస్త్ర పుస్తకాన్ని చూస్తే భారతదేశ చరిత్ర అనేది లేదు, హిందూ దేశ చరిత్ర అనేది ఉండేది. అందులో అక్బర్, బాబర్ వాళ్ళందరి పేర్లు ఉండేటివి, పెంచివారు, డచ్వారు, ఊనులు, శకుల పేర్లు ఉన్నాయి. చరిత్రను సృష్టించి వక్రీకరించి మన యొక్క పిల్లలలో మెకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి కారణాన ఇవాళ మనం ఇవాళ జరుగుతున్నటువంటి అహల్యాబాయి లోకమాతకు సంబంధించినటువంటి హోల్కర్కు సంబంధించినటువంటి పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆమె ఆ యొక్క మామూలుగా ఒక పల్లెటూరులో జన్మించి మేకలను కాసుకునేటటువంటి ఆవిడ మొన్ననే మే ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మూడు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆమె చరిత్రను బయటకు తీయడానికి మూడు వందల సంవత్సరాలు పట్టింది మనకి. ఆమె ఎంత వీరనారి, ఒక మేకలను కాసుకునేటటువంటి ఆవిడ ఆమె పాట పాడుతూ మేకలను తోలుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి మహారాజు గారు దారి గుండా పోతూ ఉంటే ఈ అమ్మాయి యొక్క పాట బాగుంది, ఈ అమ్మాయి నా కొడుకు అయితే బాగుండు అనే పద్ధతిలో ఆ అమ్మాయిని తీసుకొని అలా తల్లిదండ్రులతో మాట్లాడి తన కొడుకుకు పెళ్లి చేసిన తర్వాత చేయడమే కాదు, రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రాజుగారు వారు, ఆ రాజుగారు లెక్కలన్నీ చెప్పి ఇవన్నీ చెప్పి ఆ యొక్క వ్యవస్థ నిర్మాణం చేశారు.
అసుంటి వ్యవస్థ నిర్మాణం చేసినటువంటి కాల కాలగర్భంలో పాపం తల్లి, తండ్రి, అత్త, మామ, భర్త, పిల్లలతో సహా వరుసగా ఎనిమిది సంవత్సరాల్లో వీళ్ళందరూ చనిపోయారు. చివరికి మిగిలినటువంటిది AhilyabaiHolkar. ఆమె ఒక్కతే మిగిలింది. ఏం చేయాలనో తోయలేదు. రాజ్య పరిపాలన అంతా ఆమె మీద పడింది. శత్రు సైన్యాన్ని మూకలని ఎదుర్కొంది. ఎదుర్కోవడమే కాదు, తురుష్కులైనటువంటి వాళ్ళు మన శివాలయాలని ధ్వంసం చేస్తే ఎక్కడెక్కడ ధ్వంసం చేసిండ్రో అక్కడక్కడ శివాలయాలు నిర్మాణం చేశారు. ఉదాహరణకి చెప్తాను, ఇవాళ ఉన్నటువంటి కాశీ దేవాలయం నిలబడిందంటే AhilyabaiHolkar యొక్క నేతృత్వంలోనే ఆ శివాలయం మళ్ళీ నిర్మాణం జరిగింది. ఇలా జ్ఞానవాపి అని అర్థం చెప్తున్నటువంటి దేవాలయము వారి యొక్క ప్రేరలోనే దాని యొక్క నిర్మాణం జరిగింది. పల్లిని బైద్యనాథ్కు సంబంధించిన దేవాలయము వారి యొక్క ప్రేరలోనే మళ్ళీ తిరిగి పునర్వైభవం వచ్చింది. ఇవన్నీ ఎందుకు? కందకుర్తి నదిలో కట్టినటువంటి శివాలయము ఏదైతుందో AhilyabaiHolkar గారు తన యొక్క సైన్యంతో అక్కడ ఉండి అది నిర్మాణం చేసింది. ఆ విధంగా సుమారుగా వంద పదిహేను కన్నా ఎక్కువ దేవాలయాలను నిర్మాణం చేసింది. అదేవిధంగా కాదు, ఇక్కడ ఉన్నటువంటి జాతిలో భర్త చనిపోయినటువంటి వాళ్ళని వెధవలు అనేటటువంటి పద్ధతిలో చూస్తున్నటువంటి సమాజాన్ని వాళ్ళందరినీ ఒక ఏకత్రాటిపైకి తీసుకొచ్చి ఆమె పోరాటం మొదలుపెట్టి వాళ్ళకి విలువిద్యలు నేర్పింది, కట్టెసాము నేర్పింది, కత్తిసాము నేర్పింది, గుర్రం స్వారీ నేర్పింది. ఇవన్నీ నేర్పి వాళ్ళని సైన్యంగా తయారు చేసి అరవై మందితో ఆ యొక్క మొఘలులను త్రింపి కొట్టి ఆ మహారాష్ట్ర బార్డర్ నుండి వస్తున్నటువంటి ఆ గంగా పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయో వాటినన్నిటి చోట అక్కడక్కడ దేవాలయం నిర్మాణం చేసింది. ఆమె ఎంత గాయకురాలు, చక్కటి పాటలు పాడేటటువంటి, అసలు యుద్ధ నీతికి సంబంధించిన పిరంగులను తయారు చేయించిన దానిలో మూడు వందల సంవత్సరాల క్రితమే పిరంగులను తయారు చేసేటటువంటి పద్ధతిని కనుక్కున్నటువంటి ఆవిడ చదువు రాదు, ఏమీ రాదు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి నేర్చుకుంది? తన తాతలు ముత్తాతలు, తన యొక్క తండ్రి, తల్లి, మామ, అత్త ఇచ్చినటువంటి ప్రోద్బలం చేత ఈ యొక్క దేశాన్ని ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీసుకురావడానికి. ఎంతమందికి తెలుసు సమాజంలో అహల్యాబాయి హోల్కర్కి సంబంధించిన ఒక మహిళ ఈ విధంగా అసలు సమాజాన్ని ఉద్ధరించడానికి ఈ విధంగా తయారైందని ఎంతమందికి తెలుసు? తెలియదు. ఆ విధంగా ఈ దేశ స్వాతంత్రంలో పాల్గొని అసూలు బాసినటువంటి వాళ్ళు కొన్ని వేలాది మంది ఉన్నారు. అసుంటి మహానుభావుల యొక్క పేర్లు రాకుండా తొక్కి పెట్టబడినటువంటి బ్రిటిష్ వాళ్ళు, ఈ మహమ్మదీయులు తొక్కి పెట్టి పడితే వాళ్ళకు వత్తసు పలికినటువంటి వాళ్ళు మన నాయకులే. ఎంతమందికి తెలుసు స్వాతంత్ర వీర దామోదర సావర్కర్ పెళ్ళైనాక మూడు రోజులకే రెండు సార్లు యావజ్జీవ కారాగార శిక్షను అనుభవించాడు. భార్యకు ఉత్తర